తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ నటించిన వారిసు సంక్రాంతి కానుకగా జనవరి 11న గ్రాండ్ రిలీజ్ కానుంది. ఈ చిత్రం తెలుగులో వారసుడిగా జనవరి 11న రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం నిర్మాత దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్ గా ప్రఖ్యాతి పొందాడు. స్టేట్ చిత్రాలైన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి కంటే డబ్బింగ్ చిత్రం వారసుడికి ఎక్కువ థియేటర్స్ ని కేటాయించాడనే విమర్శను ఎదుర్కొంటున్నాడు దిల్ రాజు. రీసెంట్ గా మరో వివాదంలో చిక్కుకున్నాడు దిల్ రాజు. తమిళనాట ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉన్న స్టార్ హీరో అజిత్ నటించిన తునివు చిత్రం కూడా జనవరి 11నే రిలీజ్ కాబోతోంది. ఈ చిత్రాన్ని తెలుగులో తెగింపు పేరుతో డబ్ చేసి జనవరి 11నే రిలీజ్ చేస్తున్నారు. అయితే తమిళనాడులో గత చరిత్ర గమనిస్తే ఇలా ఒకే తేదీలో విజయ్, అజిత్ చిత్రాలు రిలీజ్ అయితే ఫ్యాన్స్ ఘర్షణ పడి తీవ్రంగా గాయపడ్డ సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటి దుస్సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ ఇద్దరు స్టార్ హీరోల చిత్రాలు ఒకే తేదీలో రిలీజ్ కాకుండా జాగ్రత్త వహించాలి. ఈ విషయం తెలిసి కూడా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు మరోసారి పొరపాటు చేశారంటూ విమర్శిస్తున్నారు క్రిటిక్స్. అభిమానులారా కొట్టుకు చావండి, చోద్యం చూస్తామన్నట్టుగా వీరి ధోరణి ఉందని మండిపడుతున్నారు సినీ క్రిటిక్స్.